Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today మన కిచెన్లో నేను ఎన్నో పోషకాలతో ప్రోటీన్స్ ఫుడ్ డైలీ తీసుకునేలా హెల్త్కి సంబంధించిన రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇలా మన హెల్తీ కోసం డైలీ ఏదో ఒక ఆకుకూరలు, పప్పులు, బాయిల్డ్ ఎగ్స్ కంపల్సరీ ఆహారంలో ఉండాల్సిందే. మన పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి నేను ఈ ఆకుకూరల్లో చుక్కకూర పప్పుని టేస్టీగా, సింపుల్గా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. కొత్తగా కుకింగ్ నేర్చుకునే వాళ్లకు, బ్యాచిలర్స్కి సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలో ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా ఎలా చేయాలో, ఆ ప్రాసెస్ ఏంటో చూడాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ ఛానల్ని ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. ఇక ఈ రెసిపీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకోవడానికి మన కిచెన్లోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఈ రెసిపీకి కావాల్సినవి 1 కప్పు కందిపప్పు, ఉప్పు, కారం, ఇలా పోపుకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి. ఇలా చుక్కకూరని నేను ఫ్రెష్ది 2 కట్టలు తీసుకున్నాను. ఇలా ఫ్రెష్ది అయితేనే చాలా బాగుంటుంది కర్రీకి. ఇలా కొత్తిమీర, మెంతాకు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. ఆకుకూరని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి ఇలా 2 టమాటా, 1 కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను త్వరగా అవ్వడానికి కుక్కర్లో చేస్తున్నాను. ఇలా 1 కప్పు కందిపప్పు తీసుకొని దీంట్లో కొన్ని వాటర్ పోసి మనం 2-3 టైమ్స్ అలా బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లో ఇప్పుడు వాటర్ సరిపడా తీసుకొని పసుపు 2 small table spoon, salt 2 table spoon, కారం ½ టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి ఒక 5-6 అలా వేసి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను కూడా మొత్తం వేయాలి. ఇలా మొత్తం పచ్చిమిర్చి వేయకుండా కొంచెం కారం కూడా వేస్తే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మెంతాకు, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేయాలి. టమాటా ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చు. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని వాటర్ సరిపోయినాయా లేదా మనం చూసుకోవాలి. తగ్గితే ఇంకా కొన్ని వాటర్ వేసి మనం కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. ఇలా టమాటా వేయకుండా చింతపండు కానీ నిమ్మరసం కూడా వేయొచ్చు. ఈ చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఏవి వేయకున్నా కూడా కర్రీ చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్స్ పెట్టండి. మరీ మెత్తగా ఉడికించకండి, టేస్ట్ బాగోదు. నార్మల్గా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ ఒక విజిల్కే ఉడికింది.
చూడండి, ఇలా చక్కగా ఉడికింది. ఇలా అయితేనే మనకి కర్రీ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకుగా ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ విజిల్స్ని బట్టి ఇలా ఉడికించుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి పోపెట్టుకుంటే అంతే, కర్రీ చాలా సింపుల్గా రెడీ అవుతుంది. ఇలా కుక్కర్లో వేస్తే మనకు కర్రీ అనేది చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఇంకొక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మొత్తం 3 టేబుల్ స్పూన్ పడుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ 2 కట్టలు తీసుకున్నాను కదా. మీరు తీసుకున్న ఆకుకూరని బట్టి చూసుకొని వేయండి. ఫైనల్గా పోపు చేయడానికి ఇలా ఒక కడాయి పెట్టి దీంట్లో సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ ఇలా హీట్ అయ్యాక దీంట్లో మనం కొన్ని ఆవాలు, జీలకర్ర, 2-3 ఎండుమిర్చి వేసి అలా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా వెల్లుల్లి కచ్చపచ్చగా చేసి వేయాలి. ఇలా వెల్లుల్లి కంపల్సరీ వేయాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసి ఒకసారి అలా ఫ్రై చేసుకొని దీంట్లో పసుపు 2 స్మాల్ టేబుల్ స్పూన్ వేసి ఒకసారి అలా కలపాలి. ఇలా పోపులో కంపల్సరీ వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అనేది డెఫినెట్గా వేస్తే స్మెల్ అదిరిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఫైనలీ ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో సూపర్ టేస్టీ chukkakurapappu చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, మనకు కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఆకుకూరలతో పాటు డైలీ బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చాలా హెల్తీ ఫుడ్, పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ఆకుకూర పప్పు ఎప్పుడు టేస్టీగా రావాలంటే ఇలా నేను చేసిన స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా సూపర్గా కుదురుతుంది. డిస్క్రిప్షన్లో కరెక్ట్ మెజర్మెంట్స్, ఇంగ్రీడియంట్స్ ఫాలో అయ్యి ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసి డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో సెండ్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అగైన్ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం. Bye everyone.